అమ్మాయికి
అద్దు నువ్వు కొనుక్కొచ్చుకుంది వద్దు.
పెట్టుకోరా. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నా అండి. ఈరోజు అయితే మా పుట్టింటికి అయితే వచ్చానండి. ఇంకా రెండు బచ్చలు అయితే ఇంకా అక్కడ మా అమ్మోళ్ళ బరగొడ్లు ఉన్నాయి కదా, అక్కడ ఎరువు అయితే రెండు బచ్చలు ఇంటికాడ వేసి వచ్చాను. ఎరువు ఎందుకు రాజీ అని అంటున్నారా? ఇంకా మనం అయితే కూరగాయ మొక్కలు పూల మొక్కలు అయితే పెంచాలనుకుంటున్నాం కదండి. ఇంకా అందుకని చెప్పేసి ఎరువు ఉంటే బాగుండిద్దని ఎరువు కూడా ఇంక ఇంటికాడ వేసి వచ్చి ఇంటి పక్కన మత్తలండి. ఇంకా మాయ అన్నాడు, మాయ ఇంకా పుదీనాకు కావాలి నాకు నాటుకోవటానికి అనేలేక పిక్క పొమ్మ అనేలేక నేనైతే ఎరువులతో సహా అయితే పెక్కొచ్చానండి. పుదీనాకు ఇదిగో ఇట్లా తీసి ఇది నాటినా కానీ బతికిద్దండి, ఏరులతో సంబంధం లేదు. ఇంకా మామూలుగా ఈ పై ఇది నాటినా కానీ బతికిద్ది. అందుకని చెప్పేసి మా అమ్మోళ్ళకి మాకని చెప్పేసి నేనైతే పెక్కొచ్చాను. మన ఇంటికి వెళ్ళిన తర్వాత నాటుకున్నాను. పువ్వు ఇంకా మూడు పూలు అయితే పూసాయి. ఇంకా సుహాసిని కానీ నేను కానీ పెట్టుకోవచ్చని, పువ్వులు అంటే నాకు చాలా ఇష్టం అండి, అందుకని చెప్పేసి పువ్వులు పెట్టుకొచ్చాను. సాస్ కూడా చాలా ఎడిపిక్కున్నాను, నన్ను అంటున్నాడు. మా అమ్మ ఇంటికాడ అయితే రెండు మొక్కలు అయితే నాటుదామండి. ఇంకా అప్పుడు అంతకుముందు అయితే ఇంక ఇప్పుడు మా అత్తోళ్ళ ఇంటికాడ అత్తోళ్ళ ఇంటికాడ ఉంది చూడండి పుదీనా గార్డెన్ అయితే అట్ట ఉంది. అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికాడ కూడా ఇవైతే అమ్మ ఇంట్లో నాటుదాం. ఇదాలా
మధ్యలో మధ్యలో కొద్ది అవతల.
పుదీనా చెట్టు ఒక్క మొక్క నాటితే చాలండి, మొత్తం అల్లేసుకునిద్ది వేర్లతో సహా. నీళ్ళు ఇలా ఏర్లు అయితే ఉన్నాయి కదండి, ఇలా పెట్టేసుకుందాం.
ఒక మొక్క ఇటు నాటు.
ఇటు
ఇది డబ్బా కన్నా టమాటాలన్నీ కొడుకే కోసిండు, లేక పండే ఈ పాటికి.
టమాటాలు మొక్కలు మీరు వేసింది.
ఇంకేం నాటు ఏడు కొట్ట కోసినాయి.
నీళ్ళు ఎక్కడ?
పసుపు పట్టింది. ఏం ఏం ఏముంది? చెయ్యి తెగిందా?
ఓకేనండి, ఇంక ఇంటి ముందు అయితే పుదీనా అయితే నాటేసాను కదా. ఎప్పుడన్నా మనం బిర్యానీ చేసుకోవాలనుకున్నా, చికెన్ కర్రీ చేసుకోవాలనుకున్నా మనం ఎటు పోయే పని లేదు, కొట్లో కొనుక్కొచ్చిన పని లేదండి. అంత మొక్క నాటితే చాలు, అంత అయితే బాగా వచ్చిద్ది. మన ఇంటికాడ కూడా నాటేస్తానండి. ఈ వంకాయలు అయితే బాగా కాస్తా ఉన్నాయి కదా, రేపు కోసుకుపోదాం వంకాయలు. ఇంకా అలానే మన ఇంటికాడ కూడా ఎరువు వేసింది కదండి, ఎరువు మొత్తం పక్కకి వేస్తే అవి కూడా నాటేసుకుందాము. నాటుకొని ఇంక రేపు అయితే పూల మొక్కలను, కూరగాయల మొక్కలు, అవి టమాటాలు, పచ్చిమిరకాయల చెట్లు అవి తెచ్చుకున్నా. మా అమ్మోళ్ళ చెట్లు చూడండి ఎలా కాస్తున్నాయో, బాగున్నాయి. తెల్ల మిరగాయలు మనం ఈసారి బ్యాడికాయలు తెచ్చుకున్నాం, పెద్ద కాయలు.
ఆ, తెచ్చుకుందాం.
మొక్కలు అయితే బాగుంటాయి.
టమాటా మొక్కలు.
టమాటా మొక్కలు తెచ్చుకున్నాం, రెండు మొక్కలు తెచ్చుకున్నాము, మనమే ఇంట్లో వేసుకుందాం మళ్ళీ.
ఉమ్. ఈ జామ చెట్టుది ఆకులు నాలుగు కొయ్యి, చింతపండు వేసుకుందాం.
చింతపండు.
ఏంటిదిరా?
జేబులో కష్టం.
ఇయ్యి దాసుబాబు, ఊరుకో, కదిలి కాక నాన్న, మంచం వెళ్ళాలి. ఆ? మూడు మూడు ఆరు తొమ్మిది పన్నెండు, ఉమ్, పన్నెండు అని రెండు ప- పదిహేను పట్టలైనాయి మొత్తం. ఇంకా నాలుగు పడతాయిరా, నాలుగు, ఇంకా నాలుగు పడతాయి. అప్పుడంతా పంతొమ్మిది అవుతాయి, పంతొమ్మిది పట్టలు వేయచ్చు. ఉమ్.
మొత్తం మూడు రీళ్ళు అవుతుంది దీనికి. రాజే ఏం చేస్తున్నావు? ఇంత పిల్లోడు తీసుకొచ్చాక చేస్తున్నావా నూడిల్సా? సరే కానీ సూది దారి ఆడబెట్టావు, ఏమైంది అడిగి చూస్తున్నావు? సూది లేదేంది మన్నీగా కొనుక్కొచ్చింది రామ కదా ఆపి ముందు పొద్దుకుతుంది మంచం అల్లాలి.
లేదు, ఎక్కడ పెట్ట గుర్తులేదు.
మొన్ననండి మంచం అల్లా అని చెప్పేసి సూదానం దారం కొనుక్కొచ్చి రాజకుమార్కి ఇచ్చాను. అయితే నేను ఇంకా మధ్యాహ్నం రాజకుమార్కి ఏం చెప్పానంటే, మధ్యాహ్నం రాజే నేను పడుకుంటున్నాను, కొంచెం నీరసంగా ఉన్నట్టుంది, ఆ లోపల మంచం అల్లు అని చెప్తే మొన్నే అల్లారు మా చిన్నమ్మను రాజకుమారి. అల్లితే ఇగో మధ్యలో ఇది చూసి ఉంది చూసారు రాడ్డు, ఇది నడుము తగులుతుంది మాట, నడుము నొప్పి కూడా వస్తుంది. ఎందుకంటే రెండు రీళ్ళు వెళ్ళారన్నమాట, మూడు రీళ్ళు తీసుకొచ్చాను నేను చెప్పేసి ఇంక రాజకుమారి అల్లమని చెబితే నేను నిద్రపోతే ఇగో ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా ఐదు అవుతుంది. ఐదు గంటలప్పుడు ఇంకా అల్లి ఒకసారి కూర్చుందాలే మంచం మీద అనుకున్నాను. వచ్చేసరికి ఇగో ఇలాగుంది పరిస్థితి. ఏంది సాస్ బాగా బాధింది వాడు, ఎందుకంటే గ్యాస్ కాడ పొద్దుగులు పోతూ ఉంటాడు, చెబితేనే ఎండు. అందుకని చెప్పి త్వరగా ఇంకా ఇది అల్లాలి, మూడు రీళ్ళతో త్వర త్వరగా అల్లేస్తాను. మంచం అలాగా అల్లిన తర్వాత ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను, సరేనా? ఓకే. సూదిదారం ఏది లేదా? సరే లేకపోతే సంగతి చెప్పేది. ఓకేనండి, రాజకుమారి స్టైల్లో అయితే ఇంకా సాసు బాబుకి కొంచెం నూడిల్స్ చేసింది అన్నమాట, సూప్ లాగా.
జలుబు చేసిందండి సాస్ బాబుకి. ఈ సూప్ తాగితే జలుబు అనేది ఇంకా మాయమైపోయింది అని చెప్పేసి సూప్ తాగిస్తున్నా.
ఇంకా ఇంట్లో కూరగాయలు ఏం లేవండి, ఇంకా ఉల్లిపాయను పచ్చిమిరపకాయలు అంటే రెండు ఉంటే చేసి పెట్టి చేసి పెడుతుంది సాసుబాబు ఆకలి అంటే. పెరుగన్నం పెట్టచ్చుగా.
ఏందో ఏమైంది? కొంచెం తింది దా
సరే కానీ ఏమైందిలే పెట్టు. సూదారం ఏదో ఉంది ఎక్కడుందో ఇస్తే తొందరగా నేను అది కొడతామా
చూసి తాగు బావా.
మళ్ళీ ఏమో ఇంకా.
పెట్టనే సాస్ గడికి.
సరే పెట్టు, తినరా. కోపం ఎక్కువ అండి రాజకుమారికి.
కూర్చో, కింద కూర్చో.
కాలుతల్లా?
ఆరిపోయిందిలే, పీల్చుకో.
సరే తిని కానీ తొందరగా మంచిగా ఉంటుంది ఇద్దరు కలిసి.
దా ఇదిగో నీకు కూడా.
నాకు కూడా ఏ బాగానే ఉందా? సూపర్. ఓకేనండి, మంచం అయితే శుభ్రంగా అల్లేసాను. ఇదిగోండి పూర్తిగా అయిపోయింది. కనీసం ఇప్పుడు ఐదు గంటలకు మొదలు పెట్టుకుంటే ఎనిమిది గంటలకు అయిపోయింది. ఇంకా దీన్ని టైట్ లాగాలి, ఇంకా ఇప్పుడు వీలు కుదరలేదు, చీకటి పడిందని చెప్పేసి లాగలేదు. అప్పటికి ఇంకా టైట్గానే ఉంది. ఇంకా కొంచెం మిగిలిందన్నమాట. ఇంకా మొత్తం మూడు రీల్స్ పడ్డాయి. చాలా బాగుంది కదా రాజీ? పతేసి పొలం తీసుకో. ఇది ఇనుప మంచం అండి, విజయవాడలో కొన్నాము. విజయవాడలో పనిచేసేటప్పుడు చాన్నాళ్ళు వచ్చింది. పాతకుంటే మొత్తం శుభ్రం చేసేసి ఇంకా పెయింట్ వేసామన్నమాట, వైట్ పెయింట్. రాజీ అనుకూలం అయిపోయిందా?
అయిపోయింది.
రండి మన భోజనం చేద్దామండి.
సరే.
మా సుహాసిని చివరికి వచ్చి ఆట ఆడుకుంటా ఉంది. ఎన్ని మాటలు చెప్పినా చివరికి వచ్చి తప్ప అసలు మధ్యలో ఉండదు.
రాజీ, పిల్లలు భోజనం చేశారా?
చేశారు బావా.
వడ్డించు. రాసం కూడా చేసావా? సర్లే. కూర పెరుగు చట్నీ చేసావా?
పెరుగు చట్నీ ఒక పక్క అన్నం కూడా వేస్తున్నా.
అన్నం కూడా కొంచెం ఒక గంటే సార్. చాలు చాలు. చేయను కూడా భోజనం.
చేస్తా తిను.
పిల్లలు నిద్రపోయారుగా?
ఇద్దరు పనుకున్నారు.
మంచం రేపు పొద్దున్న లాగుదాం మరి, మళ్ళీ టైటా?
సరే బావా.
సరే.